పవన్ కళ్యాణ్ గారు వామపక్షాలతో పొత్తులో ఉంటే కరుడుగట్టిన కమ్యూనిస్ట్ అని అలాగే భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉంటే కరుడు హిందుత్వవాది అంటూ కల్వకుంట్ల కవిత గారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆవిడ వ్యాఖ్యల్ని ఎలా చూడాలనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం ప్రస్తుతం మనతో పట్టునారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు సార్తో మాట్లాడదాం సార్ నమస్త్రీ సమస్య కల్వకుంట్ల కవిత గారు పవన్ కళ్యాణ్ గారి మీద సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు వామపక్షాలతో పొత్తులో కనుక్కుంటే ఆయన కరుడు కట్టిన కమ్యూనిస్ట్ అని అదే భారతీయ జనతా పార్టీతో కనుక పొత్తులో ఉంటే ఆయన కరుడు కట్టిన హిందుత్వవాది అంటూ పవన్ కళ్యాణ్ గారి మీద ఇప్పుడు కవిత గారు చేసినటువంటి ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి అంటే ఏం చెప్తారు కవిత గారు అంటే ఆ మధ్యన ఢిల్లీలో జైలు జీవితం అనుభవించి వచ్చింది ఆవిడేనా మీరు అంటుంది ఓ కవిత అంటే అప్పట్లో ఒక టైటిల్ వచ్చిందండి కవిత అంటే పద్యం కాదు మద్యం అని ఓకే ఆవిడ కూడా పవన్ కళ్యాణ్ విమర్శించడమే ఓమో ఎందుకంటే వీళ్ళందరికీ ఒక ప్రచారం ఏమైంది పవన్ కళ్యాణ్ విమర్శించే ఒక ప్రచారం ఎందుకంటే ఇప్పుడు ఆ పార్టీకి పాపం పరిస్థితి ఏంటో మనం చూస్తున్నాం అటువంటి పరిస్థితుల్లో ఒక ఈ పవన్ కళ్యాణ్ ఒక ఆయుధం పవన్ కళ్యాణ్ అనుకోండి మన లాంటి కూర్చొని మా ఆడుకుంటాం కదా ఓకే లేకపోతే వాళ్ళు ఎవరు చూస్తున్నారు పాపం అంటే కేసు తర్వాత కలవకుంట కవిత కి ఉన్నటువంటి క్రేజ్ తగ్గింది ఆవిడ క్రేజ్ మళ్ళీ పెరగాలంటే క్రేజ్ అంటూ ఉండ క్రేజ్ అంటూ ఉంటే కదా ఓకే క్రేజ్ అంటూ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ ఎలా ఉంటుందో మనకు తెలియదే ఉంది గత మనం దాదాపుగా రెండు దశాబ్దాల నుంచి కలవకుంట కుటుంబాన్ని మనం చూస్తున్నాం ఎక్కడి దాకా ఎందుకండి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు సోనియా గాంధీని దేవత అన్నారు అదే సోనియా గాంధీని దెయ్యం అన్నారు వాళ్ళ అవసరార్థం ఎలాగైనా మాట్లాడతారు ఓకే ఆంధ్ర వాళ్ళని ఏమన్నారండి ఆంధ్ర ప్రజలకు సంబంధించినటువంటి భాషని సంస్కృతిని సాంప్రదాయాలని వేసభాషల్ని అన్ని విమర్శించినటువంటి వ్యక్తులే వాళ్ళ అవసరార్థం ఓటి ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఆంధ్రవాడి వాడి కాళ్ళలో ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తానన్నాడు కేసీఆర్ ఫ్యామిలీ అంతే నా ఫ్యామిలీ అంటే అయితే అందుదే జుట్టు అందకపోతే కాళ్ళు ఇన్ని రకాలుగా మాట్లాడారు అందుకో హైదరాబాద్ మెట్రో విషయంలో ఎన్ని మాట్లాడారు మెట్రోని రాని చూస్తానన్నారు ఏమైంది నీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడో లక్షల నాగలతో దున్నేస్తా ఉన్నాడు ఏమైంది అంటే వీళ్ళందరూ కూడా కేవలం ఏంటంటే వాళ్ళ ప్రచారం గురించి చేసేటువంటి మాటలు సరే వాళ్ళ మాటలకి అంత పెద్ద వాల్యూ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదనుకోండి కాకపోతే అన్న మాట అయితే కమ్యూనిస్టు లేకపోతే హిందుత్వవాది అన్నారు రెండు మంచి తప్పే ఉంది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ ఉండదు స్టాండ్ ఏంటి ఆయన స్థిరత్వం ఉండదు అనే ఉద్దేశంతోనే కవిత గారు నేను అంటుందండి పవన్ కళ్యాణ్ ఆవిడ ఉద్దేశం ఏదైనా పక్కన పెడదాం అసలు పవన్ పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో ఒక గాంధీ గారిని ఎలాగో మనం గౌరవిస్తారు అంబేద్కర్ గారిని ఎలా గౌరవిస్తారు అలాగే చెగువీరా గారిని అలాగే గౌరవిస్తారు భగత్ సింగ్ గారిని అలా గౌరవిస్తారు అల్లూరు సీతారామరాజు గారిని అలా గౌరవిస్తారు వీళ్ళందరికీ కూడా విభిన్న ద్వారా విభిన్నటువంటి మార్గాలు ఎగ్జాక్ట్లీ గాంధీ గాంధీ గారికి అంబేద్కర్ గారికి కూడా రెండు విభిన్నమైన మార్గాలు అయినా కూడా ఇద్దరిని మనం గౌరవించుకుంటున్నావా లేదా చూసే విధానంలో ఉంటుంది ఒకసారి పవన్ కళ్యాణ్ గారు అమెరికా వెళ్ళారు అమెరికా వెళ్ళి మాట్లాడుతూ సంవత్సరాల ఓకే మాట్లాడతా అక్కడ చెగువీర గురించి పొగిడేరాయన అమెరికా వచ్చి చెగువే గురించి మాట్లాడతావా అమెరికా వాళ్ళు అంటే వ్యతిరేకులు కదా చెగువీరా కూడా అమెరికా అంటే వ్యతిరేకం కదా ఆయనకి ఎలా మాట్లాడతారని చెప్పి ఒక పెద్ద పెద్ద ఆర్టికల్ రాశాడు ఒక పేపర్లో అదే పేపర్లో నెక్స్ట్ డే నేను ఆర్టికల్ రాశాను అమెరికా వెళ్తే అబద్ధాలు మాట్లాడాలా అని ఎందుకు మాట్లాడాలి అదే చెగువేరా మన ఇండియా వస్తే అప్పుడు ఇందిరాగాంధీ గారి హయంలో ఎంతో స్వాగతంగా చూశారు అప్పుడు క్యూబా ప్రతినిధిగా వచ్చాడైనా స్వాగత సత్కాలతో పిలిచారు మార్గాలు వేరేగా ఉంటాయి ఇప్పుడు భగత్ సింగ్ ఉన్నాడండి భగత్ సింగ్ కొంతమంది దృష్టిలో ఒక తీవ్రవాది కొంతమంది దృష్టిలో జాతీయవాది అల్లూరి సీతారామరాజుని కొంతమంది దృష్టిలో దారి దోపిడి దొంగని అంటారు కొంతమంది దృష్టిలో స్వతంత్ర సమర యోధుడు చూసే విధానం కొంతమంది గాంధీ భారతదేశంలోనే మన దృష్టి అంతే మహాత్మా గాంధీ అంటే నూటికి నూరు శాతం ఎవరో అతనికి వెనకాల ఉండరు కొంతమంది గాంధీ గారిని వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉంటారు ఘడ్సీ గారిని పూజించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ నింటంది ప్రతి వ్యక్తిలోని కూడా మంచిగా ఉంటుంది చెడు ఉంటుంది మనకు కావాల్సింది మంచి మనం తీసుకోవాలి కమ్యూనిజంలో మంచి ఉంది తీసుకుందాం హిందూయిజంలో మంచిది ఉంది తీసుకుందాం నింటం దాంట్లో చెడు మనకొద్దు మంచి తప్పే ఉంది ఇప్పుడు అంటే కమ్యూనిస్టులు ఏమైనా వ్యతిరేకుల మనకి వాళ్ళ మార్గం మనకు నచ్చకపోవచ్చు వాళ్ళు కూడా వాళ్ళ మార్గాల్లో పోరాడుతున్నారు ప్రజా పోరాటాలు చేసిన వాళ్ళే కదా ఏంటంటే ఆవిడ ఒక వెటకారంగా మాట్లాడినా సెటారిక్గా మాట్లాడినా తెలివైందని అన్నట్టుగా మాట్లాడినా అని మాట్లాడినప్పుడు మన మనస్తా ఏంటి మనం ఎవరిని విమర్శిస్తున్నాం అనేది కూడా కొంచెం ఆవిడ ఆలోచించుకోవాలి ఎందుకంటే ఈ రోజున తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు మద్యం కేసు విషయంలో కనీసం మీ తండ్రి మిమ్మల్ని కూడా రక్షించుకోలేని పరిస్థితుల్లో అక్కడ ఢిల్లీలో ఆ కేజ్రీవాల్ గారితో పాటు అక్కడ జైల్లో ఉన్నటువంటి పరిస్థితులు చూశారు ఆ తప్పుడు కేసు కాదు అన్ని బయటకు వస్తున్నాయి ఆధారాలతో సహా బయటకు వస్తున్నాయి అటువంటి అప్పుడు ఒక పక్క నుంచి పార్టీని కాపాడుకునే ఉద్దేశంలో పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ ఒక పేరు ఉపయోగించి మలాంటి వాళ్ళందరితో లేకపోతే ప్రజలందరితో మాట్లాడించి మళ్ళీ ఇంకో ప్రచారం పొందాలనేటువంటి ఒక టాక్టిక్స్ ఇది వీళ్ళకి రాజకీయంగా ఎత్తులు కుత్తులు బాగా తెలుసు అండి ఆ కుటుంబానికి అద్భుతమైన ఆడిటర్స్ కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ లేకపోతే మీరు వాళ్ళ అల్లుడు హరీష్ రావు హరీష్ రావు గారు చెప్తున్నాను ఆయన కానీ కవిత గారు కానీ వీళ్ళందరూ కూడా మంచి ఆడిటర్స్ అద్భుతంగా మాట్లాడతారు ఓకే అర్థం అంటే మా మంత్రముగ్ధులుగా మాట మాట్లాడతారు కానీ ప్రజలు అర్థమైపోయింది తెలంగాణ ప్రజలకి మీ మాటలకి లేకపోతే మీ సెంటిమెంట్ రాజకీయాలకి తెలంగాణ ప్రజలు రెండు సార్లు అవకాశం ఇచ్చారు తప్ప మూడోసారి అవకాశం అని చెప్పి ఇవ్వకూడదు అని చెప్పేసి ఎక్కడ కూర్చోబెట్టాలి అక్కడ కూర్చోబెట్టారు ఈ రోజున వాళ్ళకి మనుగడ ప్రశ్నార్థకం ఓకే మనుగడ ప్రశ్నార్థకం అయిన వెంటనే కాబట్టే మన వెళ్ళి తెలంగాణ తమిళనాడు వెళ్ళి ఆ భాష గురించి లేకపోతే దాని మిగతా విషయాల గురించి లేకపోతే డీలిమిటేషన్ గురించి అక్కడ కూర్చొని మాట్లాడొచ్చారు అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అంటారు కదా జీవన పోరాటం అంటే వాళ్ళకి రాజకీయంగా వాళ్ళ కార్యకర్తలని లేకపోతే నాయకుల్ని కాపాడుకోవాలన్నా తిరిగి మళ్ళీ రాజకీయంగా అధికారంలో రావడానికి ప్రయత్నాలు చేయాలన్నా ఇటువంటివన్నీ కావాలి ట్యాక్టిక్స్ చేశాడు కదండి కేసీఆర్ గారు ఆ పేరు మార్చి టీఆర్ఎస్ బీఆర్ఎస్ కింద మార్చి మహారాష్ట్ర వెళ్ళాడు లేకపోతే వెస్ట్ బెంగాల్ వెళ్ళాడు ఆఖరికి ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ఆయన తీసుకొచ్చి అధ్యక్షుడిగా పెట్టాడు ఆంధ్రలో కూడా రాజకీయాలు చేస్తా అన్నాడు ఏమైపోయినాయి నువ్వు నువ్వు దేశ రాజకీయాలు పక్కనెట్టు నువ్వు ఇంట్లోనే నీకు స్థానం లేకుండా పోయింది అంటే నేను అంటుంది వీళ్ళందరూ కూడా కేవలం ప్రచారానికి ఏ విధంగా ఉపయోగించుకోవాలన్నది చాలా అద్భుతంగా చెప్పగలరు కవిత గారు నేను అంటంది పవన్ కళ్యాణ్ గారి గురించి పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాల గురించి పరమ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానం గురించి ఆలోచించేటువంటి స్థాయి మీకు లేదు నేను క్లారిటీ చెప్తాను పవన్ కళ్యాణ్ గారిని అర్థం చేసుకోవాలంటే ఆకాశం అంత మనసైనా ఉండాలి ఆవగించినంత జ్ఞానమైనా ఉండాలి రెండూ లేవు రెండు లేని చోట పవన్ కళ్యాణ్ గారిని అర్థం అవడం కాబట్టి మీ రాజకీయ భవిష్యత్తు గురించి లేకపోతే మీ మనుగడ గురించి పవన్ కళ్యాణ్ గారిని కమ్యూనిస్ట్ అనో లేకపోతే హిందుత్వవాదనో ఆయనకి ఏ యుజాలు లేవు ప్రజా యుజం ఒకటే ఉంది ఆ ప్రజలే కావాలి ఆ ప్రజల విషయంలో ఎత్తవరకైనా పోరాడతారు ఎక్కడ దాకా వెళ్తాడు పవనిజం అంటే ప్రజా అంతే అంతకు మించి ఏం లేదు ఆయన ఓటు బ్యాంక్ రాజకీయాల గురించి పల్లనం వాళ్ళని ఏమన్నా అంటే మనం ఓటు బ్యాంకులు ఏమైనా ఇబ్బంది కలుగుద్దా లే రాజకీయంగా ఇబ్బంది కలుగుద్దా అన్నమాట ఆలోచన ఏం చేయడు ప్రజలకు మంచి జరుగుద్దా లేదా దానికి ఎంతైనా దూచికలగలడు దాని జేబులో డబ్బులు ఎంతైనా ఖర్చు పెట్టగలడు వీళ్ళందరూ ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించినటువంటి వ్యక్తులు ఏ రోజున ప్రజలకు రూపాయించినటువంటి బాబు ఉందా తెలంగాణ ఉద్యమంలో మంది ప్రా ఆత్మార్పణలు చేశారు వీళ్ళ కుటుంబం నుంచి ఏమైనా ఒక ప్రాణత్యాగ ప్రాణత్యాగాలు చేయమని అట్లా చేసింది ఏంటి అంటుంది ఎప్పటికైనా ఒక్కసారి మనం మాట్లాడేవిందంటే గురువింజ కింద టైపులో మాటకూడదు మన మచ్చ గుర్తుంచుకోవాలి మనం విమర్శించిన వ్యక్తిని ఆ విమర్శించే మనకు స్థాయి మనకు ఉందా లేదని కూడా ఆలోచించుకుని విమర్శించాలి ఓకే అసలు కల్వకుంట్ల కవిత గారు ఈ సందర్భంలో ఎందుకు అసలు పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాల్సి అంటే టార్గెట్ ఏం కదండి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ విమర్శిస్తే ప్రచారం హిందూ విమర్శిస్తే హీరోయిజం ఇది పెద్ద బ్రాండ్ అయిపోయింది ప్రతి ఓడికి ఈ స్టూడియో మేధావులు కొంతమంది వస్తారు హిందూ విమర్శించడం ఇన్ని రకాలుగా ఓకే అదే విధంగా పవన్ కళ్యాణ్ ని వాడుకోవాలి ఆ పేరు తెలుస్తేనే లక్షలాది మంది స్పందిస్తా ఉంటారు అది ఒక రకమైన పబ్లిసిటీ పాజిటివ్ అనవసరం పబ్లిసిటీ వచ్చిందా లేదా ఈ రోజు మనం కూర్చున్నా ఎనిమిది నిమిషాలు కేటాయించామంటే అది ఒక రకమైన పబ్లిసిటీ మించి వాళ్ళకి ఇంకేదో ఉద్దేశాలు లేకపోతే ఇంకొకటి ఆలోచన ఆ స్థాయి వాళ్ళకి ఏం ఉండవు దాంట్లో భాగమే ఇది ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్